నమస్తేనండి. నేను J Nandeeswararao, Special Assistant Commercial Tax ఆఫీసర్గా ఇంటెలిజెన్స్ వింగ్లో రిటైర్ అయినాను. రిటైర్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ అయింది. నా భార్య J Vijayalakshmi, very good woman, మోకాలు నొప్పితో టెన్ ఇయర్స్ నుంచి బాధపడుతూ ఉంది. KIMS సికింద్రాబాద్కి తీసుకొని పోదాం అనుకున్నాను. అనంతపురంలో అందరు డాక్టర్లంతా చెకప్ చేసినారు. లాస్ట్కు మన ఆ శ్రీనివాస్ రెడ్డి గారి పేరు విన్నాము, యూట్యూబ్లో కూడా చూసినాము, ఆయన చేసిన ఆపరేషన్స్ కూడా చూసినాము. ఆయన అసిస్టెంట్ సాయి గణేష్ గారిని కూడా కలిసినాము. సాయి గణేష్ గారు ప్లస్ మన శ్రీనివాస్ రెడ్డి గారు ఆపరేషన్ నైన్ థర్టీకి స్టార్ట్ చేసి వన్ ఓ క్లాక్ అంతా కంప్లీట్ చేసినారు. ఓ అబ్జర్వేషన్లో అయిన తర్వాత టూ ఓ క్లాక్ అంతా బయటికి తెచ్చినారు బ్రదర్. విత్ ఇన్ ఫోర్ డేస్లో ఇప్పుడు నా భార్య నడవగలుగుతూ ఉంది. We are thankful to the KIMS Saveera Hospital.